మూవీ స్టార్టింగ్ లో టెస్ అనే అమ్మాయిని చూపిస్తారు. ఆమె ఒక నిర్మానుష్యంగా ఉన్న ఇంటి ముందు తన కార్ని ఆపుతుంది. పని మీద ఈ ఊరొచ్చిన టెస్ ఆన్లైన్లో రెంటల్ సర్వీస్ ద్వారా ఈ ఇంటిని బుక్ చేసుకుని ఉంటుంది. టెస్ తన సామాన్ తీసుకుని తలుపు దగ్గరికి వచ్చి వెబ్సైట్ ఇచ్చిన పాస్వర్డ్ ఎంటర్ చేసి తలుపు తీయడానికి ప్రయత్నిస్తుంది. కానీ పాస్వర్డ్ కొట్టినా కూడా ఆ తలుపు తెరుచుకోదు. ఎవరో లోపల నుండి లాక్ వేసినట్లుగా ఉంటుంది. దాంతో టెస్ చాలా కంగారు పడుతుంది. అప్పటికి చాలా రాత్రైపోవడం, బయట జోరుగా వర్షం పడుతూ ఉండటంతో ఆమె తిరిగి తన కారులో వచ్చి కూర్చుంటుంది. ఆమె రెంటల్ కంపెనీకి కంప్లైంట్ చేద్దాం అనుకునే లోపే ఆ ఇంటి లైట్ వెలుగుతుంది. అది చూసి ఆశ్చర్యపోయిన టెస్ మళ్ళీ తలుపు దగ్గరికి వెళ్లి డోర్ బెల్ కొడుతుంది. కాసేపటికి ఒక గుర్తు తెలియని వ్యక్తి తలుపు తీసి, ఇంత రాత్రి వేళ ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. దానికి టెస్, ముందు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావో చెప్పు, ఎందుకంటే ఈ ఇంటిని నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను అని గట్టిగా అడుగుతుంది. ఆ మాట విని ఆ వ్యక్తి కూడా ఆశ్చర్యపోతాడు. తాను కూడా వేరే సైట్ ద్వారా ఈ ఇంటిని బుక్ చేసుకున్నానని చెప్తాడు. దానికి రుజువుగా తన ఫోన్లో ఉన్న బుకింగ్ డీటెయిల్స్ టెస్కి చూపిస్తాడు. ఇదంతా చూశాక టెస్ నిరాశగా వెనుదిరుగుతుంది. కానీ ఆ వ్యక్తి ఆమె ఆపి, బయట చాలా వర్షం పడుతుంది, అర్ధరాత్రి అయిపోయింది కాబట్టి ఈ రాత్రికి నువ్వు ఇక్కడే ఉండిపో, ఉదయాన్నే వెళ్ళిపోదు గాని అని చెప్తాడు. అతని మాట నిజమే అనిపించి టెస్ ఆ రాత్రికి అక్కడే ఉండాలని నిర్ణయించుకుంటుంది. కానీ ఆ వ్యక్తి మరీ అంత మంచివాడిగా ప్రవర్తిస్తుండటంతో టెస్కి ఏదో తేడాగా అనిపిస్తుంది. అందుకే అతను వాష్రూమ్కి వెళ్ళగానే టేబుల్ మీద ఉన్న అతని వాలెట్ నుంచి ఐడి కార్డ్ తీసి చూస్తుంది. అందులో అతని పేరు టామ్ అని తెలుస్తుంది. సేఫ్టీ కోసం టెస్ ఆ ఐడి కార్డుని ఫోటో తీసుకుంటుంది. కాసేపటికి టామ్ బయటకు వచ్చి, నువ్వు నన్ను నమ్మట్లేదని నాకు తెలుసు, అందుకే నేను సోఫా మీద పడుకుంటాను, నువ్వు వెళ్ళి రూమ్లో పడుకో అని చెప్తాడు. టెస్ గదిలోకి వెళ్ళి తలుపు గట్టిగా లాక్ చేసుకుని పడుకుంటుంది. కొంత సమయం తర్వాత ఏదో వింత శబ్దం విని టెస్ నిద్రలేస్తుంది. చూస్తే గది తలుపు తెరుచుకుని ఉంటుంది. నిజానికి ఆమె తలుపుని బాగా లాక్ చేసింది. బయట నుంచి ఏవో వింత శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. భయపడుతూనే ఆమె బయటకు వచ్చి చూస్తే బేస్మెంట్ తలుపు దానంతటా అదే మూసుకోవడం కనిపిస్తుంది. టెస్ మెల్లగా టామ్ దగ్గరికి వెళ్ళి చూస్తే అతను సోఫా మీద పడుకుని ఏదో పీడకల వచ్చినట్లుగా కలవరిస్తూ ఉంటాడు. టెస్ అతని నిద్రలేపి, నువ్వేమైనా నా గది తలుపు తీసావా అని అడుగుతుంది. దానికతను, లేదు, నేను గాఢ నిద్రలో ఉన్నాను అని చెప్తాడు. అది విని టెస్ మళ్ళీ గదిలోకి వచ్చి తలుపు బాగా లాక్ చేసుకుని పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయం లేచేసరికి టామ్ ఇంట్లో ఉండడు. అతను పని మీద బయటకు వెళ్తున్నానని, సాయంత్రానికి వస్తానని ఒక పేపర్ మీద రాసిపెట్టి వెళ్తాడు. టెస్ కూడా రెడీ అయ్యి ఇంటర్వ్యూకి బయలుదేరుతుంది. బయట ఆ ఏరియా చూసి టెస్ షాక్ అయిపోతుంది. ఆ ప్రాంతం అంతా నిర్మానుష్యంగా, ఇళ్లన్నీ పాడుబడినట్లు ఉంటాయి. అక్కడ టెస్ తప్ప వేరే ఎవరూ నివసించట్లేదు అనిపిస్తుంది. ఇంటర్వ్యూకి టైం అవ్వడంతో ఆమె ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఇంటర్వ్యూ బాగా జరుగుతుంది. ఆ డైరెక్టర్ టెస్తో మాట్లాడుతూ నువ్వెక్కడుంటున్నావని అడుగుతుంది. టెస్ నేను బార్బారీ స్ట్రీట్లోని ఒక ఇంట్లో ఉంటున్నానని చెప్పగానే ఆ డైరెక్టర్ భయపడుతూ, ఆ ఏరియా అసలు మంచిది కాదు, వెంటనే అక్కడి నుంచి వచ్చి అని హెచ్చరిస్తుంది. టెస్ ఇంటికి తిరిగి వచ్చేసరికి ఆమె కూడా ఆ ప్లేస్ మీద భయం కలుగుతుంది. ఆమె తలుపు తీసుకుని లోపలికి వెళ్లేలోపు ఒక గుర్తు తెలియని వ్యక్తి ఆమె వైపు వేగంగా పరిగెత్తుకుంటూ వస్తాడు. అది చూసి టెస్ భయంతో వణికిపోతూ అతను వచ్చేలోపే లోపలికి వెళ్లి తలుపు వేసేసుకుంటుంది. ఆ వ్యక్తి బయట నుంచి తలుపు బాదుతూ ఆ ఇంటి నుంచి బయటికి వచ్చి అని అరుస్తూ ఉంటాడు.
టెస్ భయంతో పోలీసులకు ఫోన్ చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ కుదరదు. కాసేపటికి ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు. టెస్ కాస్త ఊపిరి పీల్చుకుని బాత్రూంకి వెళ్తే అక్కడ టాయిలెట్ పేపర్ అయిపోయి ఉంటుంది. ఇల్లంతా వెతుకుతూ ఉంటే బేస్మటంలో ఉండొచ్చని అనిపిస్తుంది. కాబట్టి టెస్ బేస్మటంలోకి వెళ్ళి అక్కడ టాయిలెట్ పేపర్ తీసుకుని వెనక్కి వస్తూ ఉంటుంది. అదే సమయంలో బేస్మటం తలుపు ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. ఎంత ప్రయత్నించినా ఆ తలుపు రాదు. ఫోన్ కూడా పైనే ఉండిపోవడంతో ఆమెను కాపాడడానికి ఎవరూ రారని అర్థమవుతుంది. బయటపడే దారి వెతుకుతూ ఉంటే గోడలో నుండి ఒక తాడు వేలాడుతూ కనిపిస్తుంది. ఆ తాడు లాగగానే ఒక సీక్రెట్ గది తలుపు తెరుచుకుంటుంది. లోపల చిమ్మ చీకటిగా ఉండటంతో టెస్ భయపడుతుంది. అప్పుడు ఒక పెద్ద అద్దం సహాయంతో బేస్మెంట్ లైట్ వెలుతురును ఆ గదిలోకి రిఫ్లెక్ట్ చేస్తుంది. ఆ వెలుతురు లోపల ఒక దారి కనిపిస్తుంది. ఆ దారి గుండా భయపడుతూనే టెస్ ముందుకు వెళ్తుంది. అక్కడ మరో గది ఉంటుంది. అందులో ఒక పాత మంచం, వీడియో కెమెరా కనిపిస్తాయి. అక్కడ వీడియోలు షూట్ చేసేవారని అర్థమవుతుంది. గోడ మీద రక్తంతో ఉన్న చేతి ముద్రను చూసి టెస్ హడలిపోతుంది. వెంటనే వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చి కిటికీలోంచి చూస్తే బయట టామ్ కనిపిస్తాడు. టెస్ గట్టిగా అరవడంతో టామ్ చూసి వచ్చి బేస్మటం తలుపు తీస్తాడు. టెస్ భయంతో వణికిపోతూ సామాన్ తీసుకుని వెళ్ళిపోదాం అనుకుంటుంది. కానీ టామ్ ఆమెను ఆపి ఏం జరిగింది అని అడుగుతాడు. టెస్ కింద ఉన్న సీక్రెట్ గది గురించి, కెమెరా గురించి చెప్తుంది. కానీ టామ్ అది నమ్మడు. నేను వెళ్ళి చూసి వస్తాను, నిజంగా ప్రమాదం ఉంటే వెళ్ళిపోదామని మొండిగా కిందకు వెళ్తాడు. టెస్ ఎంత చెప్పినా వినకుండా టామ్ కిందకు వెళ్ళిపోతాడు. ఎంతసేపటికి అతను రాకపోయేసరికి టెస్ అతన్ని పిలుస్తూ ఉంటుంది. కానీ ఎటువంటి స్పందన ఉండదు. దాంతో ధైర్యం చేసి డోర్ లాక్ అవ్వకుండా ఒక కుర్చీని అడ్డుగా పెట్టి ఆమె కిందకు వెళ్తుంది. ఫోన్ టార్చ్ లైట్ వేసుకుంటూ వెతికితే టామ్ ఎక్కడా కనిపించడు. ఇంకాస్త ముందుకు వెళ్తే కిందకి మెట్లు కనిపిస్తాయి. అక్కడి నుంచి టామ్ నన్ను కాపాడు అని అరుస్తున్న శబ్దం వినిపిస్తుంది. టెస్ మెట్లు దిగి కిందకు వెళ్తుంటే, అంటే బేస్మెంట్ కింద మరో బేస్మెంట్ అన్నమాట. అక్కడ టామ్ నేల మీద పాకుతూ భయంతో వణికిపోతూ కనిపిస్తాడు. అసలు శబ్దం చేయకు, ఇక్కడ ఎవరో ఉన్నారు, నన్ను చంపాలనుకుంటున్నారు అని టామ్ చెప్తాడు. ఈలోగానే ఒక పొడవాటి వింత ఆకారం గల ఆడమనిషి పరిగెత్తుకుంటూ వచ్చి టామ్ని పట్టుకుని అతని తలని బలంగా గోడకేసి బాది దారుణంగా చంపేస్తుంది. ఇప్పుడు ఇక్కడ సీన్ కట్ చేస్తే రెండు వారాల తర్వాత ఆ ఇంటి ఓనర్ అయిన ఏజే అనే టీవీ యాక్టర్ని చూపిస్తారు. అతని మీద ఒక కో యాక్టర్ కేసు పెట్టడంతో అతను కెరీర్ నాశనమైపోయి డబ్బులన్నీ పోయుంటాయి. చేతిలో ఈ ఒక్క ఇల్లు మాత్రమే మిగిలి ఉంటుంది. దాన్ని అమ్మేద్దామని ఇంటికొస్తాడు. ఇంట్లో టెస్ టామ్ సామాన్లు చూసి ఎవరో ఉంటున్నారని అనుమానిస్తాడు. ఇల్లంతా వెతుకుతూ ఉంటే బేస్మటం దగ్గర కుర్చీ అడ్డంగా పెట్టి ఉండడం చూస్తాడు. ఎవరో దాక్కున్నారని భావించి ఒక టార్చ్, కత్తి తీసుకుని కిందకు వెళ్తాడు. అక్కడ సీక్రెట్ గది కెమెరా చూసి భయపడాల్సింది పోయి ఇల్లు చాలా పెద్దగా ఉంది, ఎక్కువ రేటు వస్తుందని సంతోషిస్తాడు. ఇంటి కొలతలు తీసుకుంటూ అతను ఆ కింద ఉన్న సొరంగం లాంటి మార్గంలోకి వెళ్తాడు. అక్కడ ఒక గదిలో టీవీ రన్ అవుతూ ఉంటుంది. అందులో ఒక తల్లి బిడ్డకు పాలిచ్చే వీడియో ప్లే అవుతూ ఉంటుంది. ఈలోగా ఏజే చేతిలో ఉన్న టేపుని ఎవరో లాగేసుకుంటారు. టార్చ్ వేసి చూస్తే ఎవరూ కనిపించరు. కానీ ఒక గాండ్రింపు శబ్దం వినిపిస్తుంది. ఆ వింత ఆడమనిషి అతని వైపు రావడం చూసి ఏజే పారిపోతూ ఉండగా ఒక గుంతలో పడిపోతాడు.
ఆ రాక్షసి పైనుంచి గుంతను మూసేస్తుంది. ఆ గుంతలో ఇన్నాళ్లు బందీగా ఉన్న టెస్ అతనికి కనిపిస్తుంది. ఆమె ఏజేని సముదాయిస్తూ, శబ్దం చేయకు, లేదంటే ఆ వింత మనిషి చంపేస్తుంది, ఆమె చెప్పినట్టు వినాలి అంటుంది. కాసేపటికి ఆ వింత ఆడమనిషి వచ్చి టెస్కి పాల బాటిల్ ఇస్తుంది. టెస్ మారు మాట్లాడకుండా చిన్న పిల్లలా తాగుతూ ఉంటుంది. తర్వాత ఏజేకి ఇస్తే అతను తాగను అంటాడు. టెస్ ఎంత చెప్పినా వినడు. దాంతో ఆ రాక్షసికి కోపం వచ్చి గుంతలోకి దిగి ఏజేని లాక్కెళ్ళిపోతుంది. టెస్ని మాత్రం ముద్దు చేసి వెళ్తుంది. ఆ రాక్షసి ఏజేని తీసుకెళ్లి బలవంతంగా పాలు తాగిస్తూ ఉండగా గుంత తలుపు తెరిచి ఉండటం చూసి టెస్ తప్పించుకుని పారిపోతుంది. కానీ పొరపాటున కాలు తగిలి శబ్దం అవడంతో ఆ రాక్షసికి తెలిసిపోతుంది. అది ఏజేని వదిలేసి టెస్ వెంట పడుతుంది. టెస్ బేస్మటం తలుపు దగ్గరికి వచ్చేసరికి అది లాక్ అయి ఉంటుంది. కిటికీ అద్దాలు పగలగొట్టి బయటకు రావడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ రాక్షసి పట్టుకునే లోపే బయట ఉన్న ఒక వ్యక్తి టెస్ని లాగి కాపాడతాడు. అతను మరెవరో కాదు, మొదట్లో టెస్ని ఇంటికి వెళ్ళొద్దు అని వాదించిన వ్యక్తే. ఆ వ్యక్తి టెస్తో ఇక్కడి నుంచి పారిపో, లేదంటే అది నిన్ను వదలదు అని చెప్తాడు. కానీ టెస్ లోపల ఇంకొకరున్నారు, వాళ్ళని కాపాడాలి అని అంటుంది. ఇన్నాళ్ళు బతికి ఉన్నందుకు సంతోషించు, ఆ రాక్షసి రాత్రైతే వేటకు బయలుదేరుతుంది అని ఆ వ్యక్తి హెచ్చరిస్తాడు. అయినా టెస్ వినకుండా ఏజీని కాపాడడానికి సిద్ధపడుతుంది. మరోపక్క ఏజీ కూడా తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ సొరంగంలో ఇంకా లోపలికి వెళ్తాడు. అక్కడ ఒక గదిలో సామాన్లన్నీ చిందరవందరగా పడి ఉంటాయి. అక్కడ ఒక ముసలి వ్యక్తి మంచం మీద దీనస్థితిలో పడి ఉంటాడు. ఏజే అతనికి సహాయం చేద్దామని వెళ్తే ఆ ముసలివాడు డ్రాయర్ వైపు చూపిస్తాడు. ఏజే ఆ డ్రాయర్ తెరిచి చూస్తే అందులో చాలా క్యాసెట్లుంటాయి. ఒక క్యాసెట్ ప్లే చేస్తే అందులో ఆ ముసలివాడు ఒక అమ్మాయిని హింసిస్తున్న దృశ్యం కనిపిస్తుంది. అది చూసి ఏజే షాక్ అవుతాడు. వెనక్కి తిరిగేసరికి ఆ ముసలివాడు గన్ తీసుకుని తనని తాను కాల్చుకుని చనిపోతాడు. బయట టెస్ పోలీసులను తీసుకుని వస్తుంది. కానీ టెస్ పరిస్థితి చూసి ఆమె ఏదో మత్తులో ఉందని భావించి పోలీసులు ఆమె మాట నమ్మకుండా వెళ్ళిపోతారు. ఇక లాభం లేదని టెస్ తన కారులో కూర్చుని ఆ రాక్షసి కోసం వెయిట్ చేస్తుంది. చీకటి పడగానే ఆ రాక్షసి ఇంటి నుంచి బయటకు వస్తుంది. అది టెస్ ఉన్న కారును చూసే లోపే టెస్ కారుని ఫుల్ స్పీడుతో పోనిచ్చి ఆ రాక్షసిని గోడకేసి గుద్దేస్తుంది. ఆ దెబ్బకు ఆ రాక్షసి స్పృహ కోల్పోతుంది. వెంటనే టెస్ లోపలికి వెళ్లి ఏజేని వెతుకుతుంది. ఏజే ఆ ముసలివాడి గన్ తీసుకుని చీకట్లో బయటకు వస్తూ ఉంటాడు. ఎవరో తన వైపు వస్తున్నారని భయపడి ఏజే కాల్పులు జరుపుతాడు. తీరా చూస్తే అది టెస్. అదృష్టవశాత్తు బుల్లెట్ ఆమె పొట్టను రాసుకుంటూ వెళ్ళిపోతుంది. ఏజే ఆమెను పట్టుకుని బయటకు వస్తాడు. బయట గోడకి గుద్ది ఉన్న రాక్షసి అక్కడ కనిపించదు. కారు కూడా పాడైపోవడంతో ఇద్దరూ నడుచుకుంటూ వెళ్తుంటారు. కొంత దూరం వెళ్ళాక ఆ గుర్తు తెలియని వ్యక్తి వాళ్ళను పిలిచి ఒక ట్యాంక్ దగ్గరికి తీసుకువెళ్తాడు. అక్కడ ఆ వ్యక్తి అసలు నిజం చెప్తాడు. ఆ రాక్షసి గత నలభై ఏళ్లుగా ఆ ఇంట్లోనే ఉంటుంది. ఆ ఇల్లు ఫ్రాంక్ అనేవాడిది.
వాడు చాలా దుర్మార్గుడు. బయట నుంచి అమ్మాయిలను కిడ్నాప్ చేసి బేస్మెంటంలో బంధించి పిల్లల్ని కనేవాడు. అలా తన సొంత కూతురితోనే పిల్లల్ని కనడం వల్ల పుట్టిన వింత ఆకారమే ఈ రాక్షసి. ఆమె చీకట్లోనే పెరగడం వల్ల వెలుతురు చూడలేదు. ఆమె ఎవర్నీ చంపదు, తన పిల్లల్లా చూసుకుంటుంది అని చెప్తాడు. ఈలోగా ఆ గోడను బద్దలు కొట్టుకుని ఆ రాక్షసి అక్కడికి వచ్చి ఆ వ్యక్తి మెడ పట్టుకుని దారుణంగా చంపేస్తుంది. భయపడిపోయిన ఏజే గాయపడి ఉన్న టెస్ని అక్కడే వదిలేసి పారిపోతాడు. టెస్ సహాయం కోసం ఏజే వెనకాలే పరిగెడుతుంది. ఏజే ఎంతకీ ఆగకుండా టెస్ని ఒంటరిగా వదిలేసి తన ప్రాణాలు కాపాడుకోవడానికి పారిపోతాడు. ఏజే తన ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెత్తుకుంటూ వెళ్లి అక్కడ దగ్గరలో ఉన్న ఒక ఎత్తైన వాటర్ ట్యాంక్ పైకి ఎక్కడం మొదలు పెడతాడు. టెస్ కూడా గాయపడిన శరీరంతోనే కష్టపడుతూ అతని వెనకాలే పైకెక్కుతుంది. కానీ ఆ రాక్షసి చాలా వేగంగా వాళ్ళిద్దరినీ వెంబడిస్తూ పైకి వచ్చేస్తూ ఉంటుంది. ఏజే, టెస్ ఇద్దరూ ట్యాంకు పైభాగానికి చేరుకుంటారు. కానీ అక్కడి నుంచి పారిపోవడానికి వేరే దారుండదు. అప్పుడే ఆ రాక్షసి కూడా వాళ్ళ దగ్గరకు వచ్చేస్తుంది. అది చూసిన ఏజే తన ప్రాణాలు దక్కించుకోవడానికి ఒక నీచమైన పనిచేస్తాడు. ఆ రాక్షసి దృష్టిని మళ్లించడానికి ఏజే నిర్దాక్షిణ్యంగా టెస్ని ఆ వాటర్ ట్యాంక్ పై నుంచి కిందకు తోసేస్తాడు. టెస్ కింద పడిపోతూ ఉండటంతో చూసి ఆ రాక్షసి తల్లడిల్లిపోతుంది. టెస్ని తన బిడ్డగా భావిస్తుంది కాబట్టి ఆమెను కాపాడటానికి ఆ రాక్షసి కూడా వెనక ముందు ఆలోచించకుండా ట్యాంక్ పైనుంచి టెస్ వెనకాలే కిందకు దూకేస్తుంది. గాలిలో టెస్ని పట్టుకుని ఆమెకు దెబ్బ తగలకుండా తన శరీరాన్ని అడ్డుగా పెట్టి ఆ రాక్షసి నేల మీద పడుతుంది. ఆ రాక్షసి మీద పడటం వల్ల టెస్ ప్రాణాలతో బయటపడుతుంది. కానీ రాక్షసి మాత్రం తీవ్రంగా గాయపడి ఎముకలన్నీ విరిగిపోయి కదలేని స్థితిలో ఉంటుంది. పైన ఉన్న ఏజే ఆ రాక్షసి చనిపోయింది అనుకుంటాడు. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని కిందకు దిగుతాడు. టెస్ దగ్గరికి వచ్చి ఏదో కవర్ చేయడానికి చూస్తాడు. కానీ ఆ రాక్షసి ఇంకా చనిపోలేదు. ఏజే తన పక్కన నిలబడగానే ఆ రాక్షసి తనకున్న చివరి బలంతో ఏజే మీద దాడి చేస్తుంది. అత్యంత క్రూరంగా ఏజే కళ్లను పీకేసి అతని తల పగలగొట్టి అక్కడికక్కడే చంపేస్తుంది. ఇదంతా చూస్తున్న టెస్ ఆ రాక్షసి పడుతున్న బాధను గమనిస్తుంది. ఆ రాక్షసి చేసినవన్నీ తప్పులే అయినా ఒక తల్లిలా చివరికి తన ప్రాణాన్ని కాపాడింది అనే జాలి టెస్ కళ్లలో కనిపిస్తుంది. టెస్ పక్కనే పడి ఉన్న గన్ తీసుకుంటుంది. ఆ రాక్షసి అనుభవిస్తున్న నరకాన్ని అంతం చేయడానికి టెస్ ఆమెను కాల్చి చంపేస్తుంది. ఆ తర్వాత టెస్ ఆ ఇంటి వైపు, ఆ ట్యాంక్ వైపు ఒకసారి చూసి అక్కడి నుంచి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వాటి స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.